omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారండి. అది ఏంటంటే, తల్లి నీ సాయి మీద నమ్మకంతో ఇది వినుబిడ్డ, నువ్వు ఊహించని అద్భుతాన్ని నీకు అందిస్తాను, నిర్లక్ష్యం చేయకు తల్లి, వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీకు ఎలాంటి సమస్య వచ్చినా నీ సాయి తండ్రితో చెప్పుకో. ఒకవేళ నువ్వు చేయలేని పరిస్థితుల్లో ఉన్నా కానీ నేను నా బిడ్డని గమనిస్తూనే ఉంటాను. నేను ఎప్పుడూ నీతోనే ఉంటానమ్మా, ఉన్నాను అని నమ్ము తల్లి. మరుక్షణం నువ్వే చూస్తావు నీ జీవితంలో జరిగే అద్భుతాలను, ఆశ్చర్యాలను. నిజమే తల్లి, నన్ను నమ్మిన నా బిడ్డల కోరికలు, ఆశలు, ప్రార్థనలు ఇవన్నీ నెరవేర్చడం నా బాధ్యత. నేను నీ తండ్రిని, నువ్వు నమ్మే నీ షిరిడీ సాయిని నేనే తల్లి. నేను నీకు ఒక తల్లిగా, తండ్రిగా ఉండి నీ జీవితంలో నువ్వు ఊహించని అద్భుతాలు జరిపిస్తాను. అలా జరగాలంటే నన్ను పూర్తిగా నమ్ము తల్లి. నా సందేశాలను, నా మాటలను పూర్తిగా విను. నా సచ్చరిత్రను పారాయణం చెయ్యి. అలా చేయడం వల్ల నీ బాబా ఏంటో నీకు అర్థమవుతుందమ్మా. నా అద్భుతాలను, ఆశ్చర్యాలను ఎవరైతే వింటారో, నా దారిలో ఎవరైతే నడుస్తారో, నా మహిమలను ఎవరైతే ఆనందిస్తారో వాళ్లకు వారి వారి సందర్భాలను బట్టి సకల సిరి సంపదలు కలిగిస్తాను. నా మీద నువ్వు పెట్టుకున్న నమ్మకం వలన, నీ అమితమైన భక్తి వలన నువ్వు కోరిన ప్రతీదీ నీకు దక్కుతుంది. ఒక్కొక్కసారి ఆలస్యం కావచ్చేమో కానీ ఖచ్చితంగా జరిపించే తీరుతానమ్మా. ఎప్పుడైతే నీకు నాపై నమ్మకం తగ్గే సమయం వస్తుందో అప్పుడు ఒక్కసారి నన్ను తలుచుకోబిడ్డా, బాబా అని నన్ను పిలిచి నీ భారాన్ని నాపై వేసి నువ్వు విశ్రాంతి తీసుకో. తరువాత నువ్వు ఏం చేయాలి అనేది నేను చూసుకుంటాను కదా. నా భక్తుల దగ్గర నా నామస్మరణ ఎప్పుడైతే నేను వింటానో అప్పుడు వారి కర్మదోషాలన్నీ తొలగిపోయేలా చేస్తాను. వారికున్న చిక్కుల నుంచి వారిని విడిపిస్తాను. దానికి ముఖ్యమైన కారణం ఏంటో తెలుసా? నమ్మకం. నాపై మీకున్న నమ్మకం, ఓపిక ఎలాంటి పరిస్థితుల్లోనైనా నేను మీతో ఉండేలా చేస్తుంది. నీ బాబా నేను ఎప్పుడు నీ చెయ్యి వదలనమ్మా అనే నమ్మకం నీకుండాలి. నా పాదాల దగ్గర శరణాగతి పొందిన వారి చెయ్యి నేను అస్సలు వదలను. నన్ను అర్థం చేసుకున్న వారి పక్కన నేను ఎప్పుడూ ఒక రక్షక కవచంలా ఉంటాను. ఆ విషయం తెలుసుకో తల్లి. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా. ఇక నీ మనసులో ఎలాంటి అనుమానాలకు చోటు ఇవ్వకు. నువ్వు ఏం ఆలోచించకుండా నీ సాయిని నమ్మి నా పాదాల దగ్గర శరణాగతి పొందితే నేను నీకు తోడుగా ఉన్నానని నువ్వే నమ్ముతావు. నీ జీవితంలో ప్రతి క్షణం నా ఆశీర్వాదం నీకు లభించింది అని తెలుసుకుంటావమ్మా.
ఎందుకంటే దెబ్బ తగిలినప్పుడు మందు రాసుకుని అలసిపోయినప్పుడు విశ్రాంతి తీసుకుంటే ఎంత బాగుంటుందో కదా. అలానే కృంగిపోయిన నీకు నీ సాయి ఆశీర్వాదంతో అంతా మంచిగా జరిగితే నువ్వు ఎంత ఆనందిస్తావో నాకు తెలుసు. నువ్వు నా నామస్మరణ చేస్తూ ఉంటే నిన్ను కాపాడడానికి నేను వస్తాను. నువ్వు అలా నా నామాన్ని ఎన్ని వేల సార్లు స్మరిస్తూ ఉంటే నిన్ను నేను రక్షించకుండా ఉంటానా చెప్పు? ఇప్పుడు నీ మనసులో ఎన్నో ఆలోచనలు, కోరికలు ఉన్నాయి కదా, అవన్నీ తప్పక జరుగుతాయి. నువ్వు ఊహించని అద్భుతాలు నీకు జరిపిస్తానమ్మా, అవి నువ్వే చూస్తావు. నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది. స్వయంగా నీ బాబానే నీకు చెబుతున్నాను కదా, ఇక నీకెందుకు తల్లి దిగులు? ధైర్యంగా ఉండు. నీ సాయి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ఆనందంగా ప్రశాంతంగా ఉండమ్మా, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.